ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన రేషన్ కార్డు అనేది కొత్తది మళ్ళీ పెట్టారు. ఫోర్ ఫామ్స్లోది కాకుండా కొత్తగా రెండు ఫామ్లు అనేది ఒకటి వన్ ఫాము, ఇది రసీదు అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి కొత్త ఫాము ఇలా ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు దారుని ఇంటి పేరు, లింగం, కులము, పుట్టిన తేదీ. లింగం అంటే ఏదో అనుకోకండి, స్త్రీ కానీ పురుషుడు కానీ, ఇంటి యజమాని పేరు, పూర్ పుట్టిన తేదీ, Aadhaar card number, mobile number, వృత్తి, కుటుంబ వివరాలు. ఇలా ఎంతమంది ఉంటే అంతమంది. ఇంతకుముందు దాంట్లో ఫోర్ ఫోర్ అట్లా మెన్షన్ చేశారు. కుటుంబంలో కొంచెం కొంతమంది కుటుంబాలలో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఇప్పుడు ఇలా పెట్టడం అయితే జరిగింది. చూడండి, ఇదే ration card application form. Apply చేశాక మనకు రసీదు అనేది ఇంకొక ఫామ్ అనేది ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, రేషన్ కార్డు లేని వారందరూ కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ఇది రేషన్ కార్డు ఫాము చూస్తున్నారు కదా. ఇంతేనండి. వార్డు నంబరు, మున్సిపాలిటీ, మండలం, జిల్లా, తేదీ. శ్రీమతి అయితే శ్రీమతి, పురుషుడైతే పురుషుడు, వార్డు నంబర్ వేసుకొని ఇలా మనం అప్లై చేసుకొని ఇది రసీదు వాళ్ళు ఇస్తారు మనకన్నమాట, ఫిలప్ చేసి. ఓకే, ఏ వార్డు సభ్యులు ఆ వార్డులోనే అప్లై చేసుకోవాలి. అంగన్వాడీ టీచర్స్ ఈ ఫామ్స్ అనేది తీసుకుంటున్నారు. మీరు మీ అంగన్వాడీ టీ టీచర్స్కి ఇవ్వండి. అంటే అందరూ రేషన్ కార్డు లేని వాళ్ళందరూ అప్లై చేసుకోండి. ఇదే ప్రాసెస్, అంతకుమించి ఏం లేదు. ఫామ్ కూడా ఇదే ఫామ్ పూర్తిగా కూడా ఒక పిక్ యాడ్ చేస్తాను, చూడండి. తెలియని వాళ్ళు ఆ పిక్ కాపీ చేసుకొని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొనైనా మీరు నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్అవుట్ అడిగితే ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రేషన్ కార్డు కూడా బయట ఇక్కడ అమ్మకూడదు అన్నది ఒక వివరాలు అయితే ఉన్నాయి. చాలా ప్రాసెస్ నడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడైతే వృధా డబ్బులు పెట్టకండి ఎక్కువగా. మీరు అంగన్వాడీ టీచర్లను అడిగినా కానీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా ఇస్తారు. ఇన్ఫర్మేషన్ లేని వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీరు మీ వార్డులో ఉన్న అంగన్వాడీ టీచరు, విలేజెస్ అయితే పల్లెటూరులో ఉన్న అంగన్వాడీ టీచర్లను అడగండి, చెప్తారు. ఓకే, thank you watching. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, please me support నాకు ఉండాలని కోరుకుంటున్నాను. Okay, thank you watching my video.